గాంధీ జయంతిని రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. సామాన్యుల నుంచి ప్రముఖుల వరకు దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మహనీయుణ్ణి స్మరించుకున్నారు. జాతిపిత చూపిన మార్గంలో నడవాలని ప్రముఖులు ఆకాంక్షించారు. బాపుఘాట్ వద్ద గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు మంత్రులు పుష్పాంజలి ఘటించారు.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా హైదరాబాద్ లంగర్ హౌజ్లోని బాపుఘాట్లో ప్రముఖులు నివాళులర్పించారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు జాతిపితకు పుష్పాంజలి ఘటించారు. నేటి తరానికి గాంధీ సిద్ధాంతాలు ఆచరణీయమన్న గవర్నర్ మహాత్ముడు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సాకారానికి అందరూ పాటుపడాలని కోరారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి బాపుఘాట్లో మహాత్ముడికి నివాళులర్పించారు. మహాత్ముడు చూపిన బాటలో నేటి తరం నడవాలని సీఎం ఆకాంక్షించారు. జాతిపిత సిద్ధాంతాలు, ఆశయాలు యువతకు ఆచరణీయమని కొనియాడారు. బాపుఘాట్ వద్ద సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. అసెంబ్లీ ఆవరణలో గాంధీ విగ్రహానికి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, మాజీ సభాపతి మధుసూదనాచారి, ఎమ్మెల్సీ ఎల్ రమణ తదితరులు నివాళులర్పించారు. సికింద్రాబాద్ ఎంజీ రోడ్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. సికింద్రాబాద్ ప్యారడైజ్ పరిసరాల్లో రహదారులు, వీధులను ఊడ్చి చెత్తను తొలగించారు. పారిశుధ్య కార్మికులను సన్మానించి వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో 10 ఏళ్ల కిందట ప్రధాని మోదీ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించారని కేంద్ర మంత్రి అన్నారు.
స్వాతంత్ర ఉద్యమంలో కూడా మహాత్మా గాంధీ గారు ఒకరోజు ఉద్యమం మధ్యలో పారిశుభ్రత కార్యక్రమంలో పాల్గొంటున్నప్పుడు పత్రికా విలేకరులు అడిగారు, మీరు స్వతంత్ర ఉద్యమం జరుగుతూ ఉంటే అది వదిలేసి ఇక్కడ పారిశుద్ధ్యం చేస్తున్నారంటే నాకు స్వాతంత్రం కూడా కావాలి, దానికంటే ముందు నాకు పారిశుద్ధ్యం కూడా ఉండాలి, స్వచ్ఛందంగా ఉండాలి అనే విషయం వారు తెలియజేయడం జరిగింది. అదే స్ఫూర్తితో నరేంద్ర మోడీ గారు సరిగ్గా 2014లో అక్టోబర్ 2వ తారీఖున ఇదే రోజు ఈ యొక్క స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఇదే స్ఫూర్తితో మన ఇంటి పరిసర ప్రాంతం కావచ్చు, అన్ని కూడా మనం స్వచ్ఛత విషయంలో జాగ్రత్త తీసుకొని ఒక స్వచ్ఛ భారత నిర్మాణం కోసం అందరం కూడా మనం ముందుకొచ్చి పనిచేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని సందర్భంగా కోరుతున్నాను.
మహాత్మా గాంధీ 150వ జయంతి సందర్భంగా తెలంగాణ భవన్లో గాంధీ చిత్రపటానికి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ నివాళులర్పించారు. హైదరాబాద్ నాంపల్లి బీజేపీ కార్యాలయంలో జరిగిన గాంధీ జయంతి కార్యక్రమంలో ఆ పార్టీ నేతలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, సీనియర్ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొని నివాళులర్పించారు. సికింద్రాబాద్ ఎంజీ రోడ్లోని మహాత్ముడి విగ్రహానికి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మక్తాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. గాంధీ విగ్రహాన్ని కాంగ్రెస్ నాయకురాలు కోట నీలిమ ఆధ్వర్యంలో పలువురు నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన పీడిత వర్గాల ప్రజలకు దారి చూపిన గొప్ప మహనీయుడని కొనియాడారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో అఖండ సూత్ర యజ్ఞాన్ని ఖాదీ బోర్డు చైర్మన్ కల్వకుంట్ల విద్యాసాగర్రావు ప్రారంభించారు. మహాత్ముడికి నచ్చిన ఖాదీ వస్త్రాలను వారంలో ఒక్కరోజైనా ధరించాలని సంజయ్ కోరారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలో ఎస్బీఐ గ్రామీణ ఉపాధి శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ పరిసరాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. సింగపూర్ గ్రామస్తులు గాంధీజీని దేవుడిలా కొలుస్తున్నారు. ఎవరి ఇంట్లో శుభకార్యం జరిగినా గాంధీ విగ్రహానికి కొబ్బరికాయ కొట్టే ప్రారంభిస్తున్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో జాతిపిత అడుగుజాడల్లో నడుస్తామని కాంగ్రెస్ పార్టీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్రతిజ్ఞ చేశారు. మహాత్ముడిని స్మరించుకుంటూ కళాకారులు పాటలు పాడి అలరించారు. భద్రాచలంలో వాణిరామ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సుమారు 800 మందికి అన్నదానం చేశారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గాంధీ విగ్రహం సాక్షిగా ప్లాస్టిక్ కవర్ల నిషేధంపై ప్రతిజ్ఞ చేయించారు. భువనగిరిలో నూతన గాంధీ విగ్రహాన్ని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆవిష్కరించారు.